ఒక ఇంట్లో రె రెండు పడక గదులు గనక ఉన్నట్లయితే వాటి అమరిక ఎలా ఉండాలో చూద్దాం. రెండు పడక గదులు గనక గమనించినట్లయితే రెండవ పడక గది ద్వారం బాగానే ఉంది, కానీ మొదటి పదకి పడక గది ద్వారం సరిగా లేదు. ఇక్కడ మనం రెండు పడక గదుల్ని గమనిస్తే ద్వారాలు రెండు గదులకు ఈశాన్యాన ఉన్నాయి. ఇవి రెండు కూడా కరెక్ట్గా. చిత్రంలో చూస్తే రెండు పడక గదుల్లో పడక గది వన్ ఎంట్రన్స్ అంటే వాకిలి తప్పుగా ఉంది. ఇక్కడ కూడా రెండు పడక గదులు ఉన్నాయి, కానీ ఇవి తప్పుగా ఉన్నాయి. ఇక్కడ రెండు పడక గదులు ఉన్నాయి, ఇవి రెండు కరెక్ట్గా ఉన్నాయి. ఇక్కడ రెండు పడక గదులు ఉన్నాయి. రెండవ పడక గది అంటే ఒకటవ పడక గది రాంగ్గా ఉంది.